శ్రీ భగవానువాచ. పదకొండవ శ్లోకము. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూన గతాసూంశ్చ నానుశోచంతి పండితాః. ఇప్పుడు కృష్ణ భగవానుడు మాట్లాడడం మొదలుపెట్టారు, తన బోధ మొదలుపెట్టారు. అర్జునుడిని మందలిస్తున్నారన్నమాట. అర్జున, నువ్వు ఎవరి గురించి దుఃఖించకూడదో వారి గురించి దుఃఖిస్తున్నావు. మహా పైగా అది కూడా గొప్ప గొప్ప ప్రజ్ఞావంతులు మాట్లాడినట్లు మాట్లాడుతున్నావు, అన్నీ నీకే తెలిసినట్టు మాట్లాడుతున్నావు అంటూ ఉంటాం కదా మనం, అలా చెప్తున్నారనమాట. నిజంగా జ్ఞానులైన వాళ్ళు గతం గురించి కానీ, గతించిన వాళ్ళ గురించి కానీ, అలాగే భవిష్యత్తులో జరగబోయే సంఘటనల గురించి కానీ, అలాగే భవిష్యత్తులో వీళ్ళందరినీ ఎవరిని కోల్పోతామని కానీ, ఇవన్నీ కూడా ఎవరూ కూడా జ్ఞానులైన వాళ్ళు శోకించరు నీకులాగా అని చెప్తున్నారనమాట. పన్నెండవ శ్లోకము. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. అయితే ఇంకా ఏం చెప్తున్నారంటే, నువ్వు కానీ నేను కానీ ఇక్కడ కనిపించే ఈ వీరులందరూ కూడా మనము ఇప్పుడు ఉన్న ఈ శరీరాలు ధరించక ముందు లేము అని లేదు, అంటే ఏంటి, ఉన్నాము. అలాగే భవిష్యత్తులో కూడా ఉండబోము అని లేదు, అంటే ఉంటాము అని చెప్తున్నారనమాట. అంటే ముందుని ఈ శరీరాలు ధరించినప్పుడు ఇప్పుడు మనకు కనిపిస్తున్న జన్మమే కాకుండా మనం ఇంతకు ముందు కూడా ఉన్నాం, ఈ శరీరం ముందు కూడా మనం మన జన్మ ఉంది, అలాగే మన శరీరం తర్వాత కూడా ఉంటుంది అని చెప్తున్నారనమాట ఇందులోను భగవానుడు. పదమూడవ శ్లోకము. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. ఇందులో ఏం చెప్తున్నారంటే, మన దేహంలో ఈ దేహాన్ని ధరించిన దేహధారి ఒకడు ఉన్నారు, ఆయనని దేహి అంటారు. ఇప్పుడు మనకి మన దేహంలో న్యాచురల్గా ముందు బాల్యావస్థ, తర్వాత ఏమో యౌవనము, తర్వాత ముసలితనము ఎలా వస్తుందో, ఈ దేహి మన శరీరంలో ఎవరైతే ఉన్నారో ఆ దేహి అంటే దేహాన్ని ధరించిన వారు ఈ దేహం పోయిన తర్వాత మళ్ళీ అంటే ముసలితనం తర్వాత దేహం శిథిలమైపోయి ఎప్పుడైతే మరణం సంభవిస్తుందో అప్పుడు ఇంకొక దేహాన్ని అలాగే ధరిస్తారు. దీని గురించి ధీరులైన వాళ్ళు శోకించరు అని చెప్తున్నారనమాట ఈ శ్లోకంలో. పద్నాలుగవ శ్లోకము. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాః తాం స్థితిక్షస్వ భారత. అయితే ఏం చెప్తున్నారంటే, మన చర్మానికి స్పర్శ ఎలా ఉందో ఆ స్పర్శ ఏర్ప ఆ స్పర్శ వల్ల మనకి వేడి, చలి ఇవన్నీ కూడా వచ్చిపోతూ ఉంటాయి.
అంటే వేసవికాలంలో ఎక్కువ వేడిగా ఉంటుంది, అది కొంతసేపు ఉన్న తర్వాత కొంత సమయం తర్వాత మళ్ళీ శీతాకాలం వస్తుంది. ఇవి ఇలా మారుతూ ఉంటాయి, అంతేగాని ఎప్పుడూ కూడా శాశ్వతంగా అలాగే ఉండిపోవు. అలాగే మనకు వచ్చే సుఖాలు దుఃఖాలు ఇవన్నీ కూడా ఒక అంటే నిరంతరం పరిణామం చెందుతూ ఉంటుంది. ఈ రోజున్న సుఖం ఇలా ఉండిపోదు, ఈ రోజున్న దుఃఖం ఇలా ఉండిపోదు. మనకి శీతాకాలం ఎండాకాలం ఇలా సీజన్స్ ఎలా మారుతూ ఉంటాయో అలాగే మనకు వచ్చే సుఖ దుఃఖాలు కూడా మారుతూ ఉంటాయి, ఒకసారి ఇది ఒకసారి అది. అందుకని నువ్వు ఆ దేహి అన్నవాడు శాశ్వతుడు. అందుకని దేహానికి వచ్చే ఈ మార్పులన్నిటినీ కూడా ఓర్చుకోవడం నేర్చుకో, సహించడం నేర్చుకో, ఇవన్నీ పట్టించుకోవడం ఎందుకు, వచ్చిపోయేవే కదా అని చెప్తున్నారనమాట. పదిహేనవ శ్లోకము. యం హి నవ్యథయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. ఇంకా ఏం చెప్తున్నారంటే నువ్వు అందరికంటే పురుషర్షభ అంటే పురుషుల్లో శ్రేష్ఠుడైన వాడివి, మానవ శ్రేష్ఠ. సుఖ దుఃఖాలని సమంగా చూడడం అభ్యాసం చేస్తే ఈ శీతోష్ణ సుఖ దుఃఖాలు వీటన్నిటి పీడలోకి వెళ్ళి వాటిలతో పాటు అంటే టెంపరీగా వచ్చిపోయే వాటితోటి మమేకం అవ్వకుండా ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు ఎవరినైతే ఇవన్నీ బాధించట్లేదో వాళ్ళు అమృతత్వాయ కల్పతే, సోమృతత్వాయ కల్పతే అంటే సహ అమృతత్వాయ కల్పతే అంటే అలాంటి వారు అమృత అత్వాన్ని అంటే మోక్షాన్ని పొందుతారు అని చెప్తున్నారనమాట. అంటే అమృతం అంటే తాగితే అంతకన్నా ఆనందం లేదు కదా, అత్యంత ఆనందాన్ని పొందుతారు అంటే ఆ మోక్షాన్నే పొందుతారు. ఇంకా ఈ జన్మ మృత్యు పరంపర నుంచి, ఈ దుఃఖమయ ప్రపంచం నుంచి కూడా మళ్ళీ మళ్ళీ పునరావృత్తి జన్మ పరంపరలో పడకుండా మోక్షాన్ని పొందుతారు. అలా సహించడం నేర్చుకున్న వాళ్ళు ఈ దృష్టితో, జ్ఞాన దృష్టితో ఇవన్నీ సమంగా చూడగలిగేవారు అని భగవానుడు చెప్తున్నారు.
గీతా శ్లోకాలకు అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని Subscribe చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.